హిందూ పురాణాలలో విష్ణుమూర్తి అవతారాలు అత్యంత ప్రాముఖ్యతను పొందాయి. ధర్మాన్ని కాపాడుట, భక్తులను రక్షించుట, అసురులను సంహరించుట కోసం పరమాత్మ అనేక రూపాలలో అవతరించారు. ఆ దశావతారాలలో మొదటి అవతారం మత్స్యావతారం. ఇది సమస్త సృష్టిని రక్షించిన అవతారం. ఒకసారి సృష్టి చక్రాంతంలో భూలోకాన్ని, సమస్త భూతజాలాన్ని వినాశం చేయగలిగే ప్రళయం సంభవించింది. ఈ ప్రళయంలో జలప్రళయం సంభవించి, సమస్తం నీటిలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యరూపం ధరించి సృష్టిని కాపాడినట్లు పురాణాలు చెబుతున్నాయి. స్వయంభువ మనువుకు పూర్వం సత్యవ్రతుడు అనే మహారాజు ఉన్నాడు. అతను ధర్మనిష్ఠుడు, భక్తిశ్రద్ధలతో నిండిన వాడు. ప్రతిరోజు స్నానం చేయడం, తర్పణం చేయడం, దేవుని ధ్యానం చేయడం వంటి కర్మలను ఆచరిస్తూ ఉండేవాడు. ఒకసారి అతడు కృతమాలా నదిలో తర్పణం చేస్తున్నప్పుడు ఒక చిన్న చేప అతని గుప్పెట్లో చిక్కుకుంది. ఆ చేప అతన్ని వేడుకుంది. రాజా, నేను నీ రక్షణకు వేడుకుంటున్నాను. పెద్ద పెద్ద జలజంతువులు నన్ను తినివేయవచ్చు. నన్ను రక్షించు. సత్యవ్రతుడు ఆ చిన్న చేపను జాలితో గమనించి, తన కమండలంలో ఉంచాడు. ఆశ్చర్యంగా ఆ చేప కొద్దిసేపటిలో పెద్దదైంది. రాజు దాన్ని చెరువులో వదిలాడు. కాని అక్కడ కూడా అది పెరిగి పెద్దదయింది. చివరికి అతను సముద్రంలో వదిలాడు. అక్కడ అది అతి విశాలమైన రూపాన్ని ధరించింది. ఆ సమయంలో ఆ చేప విష్ణుమూర్తి యొక్క దివ్యరూపాన్ని ప్రదర్శించి ఇలా అన్నాడు. రాజా, నేను మత్స్యరూపంలో అవతరించిన విష్ణువును. త్వరలోనే మహాప్రళయం సంభవించబోతోంది. ఆ జలప్రళయంలో భూలోకమంతా నీటితో నిండిపోతుంది. అప్పుడు నీవు మాత్రమే జీవించి, మానవజాతి పునరుద్ధరణకు కారణమవుతావు. మత్స్యావతారం సత్యవ్రతునికి ఇలా ఆజ్ఞాపించాడు. ప్రళయం వచ్చినప్పుడు సమస్త ఔషధ మొక్కలు, విత్తనాలు, ప్రతి జీవరాశి రక్షణ కోసం ఒక పెద్ద పడవను తయారు చేయి. నేను నీకు ప్రత్యక్షమవుతాను. అప్పుడు నా శంఖంలో నుండి వచ్చే శబ్దంతో నీవు నన్ను గుర్తించగలవు. మత్స్యరూపంలో భగవంతుడు ఒక నాగరాజు, శేషుడు, ను తాడుగా ఉపయోగించి పడవను తన కొమ్ములో కట్టి సముద్ర మధ్యలో లాక్కెళతానని చెప్పాడు. ప్రళయ సమయంలో వేదాలను దొంగిలించి సముద్రంలో దాచిన హయగ్రీవాసురుడు ఉన్నాడు. సృష్టి పునరుద్ధరణకు వేదాలు అవసరమవుతాయి. కాబట్టి మత్స్యావతారం సముద్రంలోకి ప్రవేశించి, హయగ్రీవాసురునితో యుద్ధం చేసి, అతన్ని సంహరించాడు. దాంతో వేదాలను తిరిగి పొందాడు. ప్రళయం మొదలయ్యాక సత్యవ్రతుడు తన కుటుంబంతో, మునులతో, ఔషధవృక్షాలతో, విత్తనాలతో, జంతువులతో పాటు ఆ మహాపడవలో ప్రవేశించాడు. ఆ పడవను మత్స్యమూర్తి తన కొమ్ములో కట్టి, విశాల సముద్రంలో సురక్షితంగా నడిపించాడు. నీటిమీద ఆ పడవ స్థిరంగా ప్రయాణించేటట్టు చూశాడు. ప్రళయం సమాప్తమయ్యాక మత్స్యావతారం సత్యవ్రతునికి వేదజ్ఞానాన్ని అందజేశాడు. ఆ వేదజ్ఞానం ఆధారంగా మానవజాతి పునరుద్ధరించబడింది. సత్యవ్రతుడు తరువాతి సృష్టి చక్రంలో మానవ రూపంలో మనువుగా అవతరించి సృష్టి ఆరంభానికి కర్తగా నిలిచాడు.
మత్స్యావతారం ఒక సాధారణ అవతారం కాదు. ఇది సృష్టి యొక్క ఆరంభాన్ని, వేదజ్ఞానం యొక్క రక్షణను, ధర్మసంరక్షణను సూచిస్తుంది. జలరూపం అనేది సృష్టికి మూలం అని పురాణాలు చెబుతాయి. అందుకే విష్ణువు మొదట చేపరూపంలో అవతరించాడు. భక్తుల నమ్మక ప్రకారం మత్స్యావతారం మనకు ఒక బోధన ఇస్తుంది. దైవభక్తి, ధర్మనిష్ఠ ఉంటే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. ప్రళయం లాంటి వినాశనకరమైన పరిస్థితులలో కూడా ధర్మమే జీవరాశిని నిలబెడుతుంది. జ్ఞానరూపమైన వేదాలను కాపాడినందువల్లనే మానవజాతి అభివృద్ధి సాధ్యమైంది. అందువల్ల మత్స్యావతారం కథ కేవలం ఒక పురాణగాథ మాత్రమే కాదు. ఇది సృష్టి, వినాశం, రక్షణ అనే త్రివిధ తత్వాలను తెలియజేస్తుంది. మానవుని ఆత్మీయ ప్రస్థానానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. విష్ణుమూర్తి దశావతారాలలో మత్స్యావతారం.